దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభువు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మరి మీ ముందుంచాలని ఆశపడుచున్నాను. మరి చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాటను మనం చదువుకొని ఈరోజు మరి కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచన భాగంలో మరి ఇలాగ రాయబడి ఉంది. అందరూ మరి జాగ్రత్తగా వినండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి లోకంలో మరి ప్రతి మానవుడు కూడా మరి ఎలాగూ జీవించాలో, ఎలాగూ బ్రతకాలో మరి చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము మరికి మనకు తెలియపరుస్తూ ఉంది. ఆయన శరీరధారిగా ఈ భూలోకములో జీవించినప్పుడు ఒక మాదిరిని మనకు మరి కనపరిచి ఉన్నాడు. మరి చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంది. ఆయన మీ కొరకు బాధపడి, మరి యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి కొరకు ఈ భూలోకానికి దిగి వచ్చాడు. మరి మానవులందరి కోసము ఆయన మరి సిలువలో ఎంతగానో ఆయన శ్రమపడ్డాడు, మరి బాధపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరి తన అడుగు జాడలలో మనము నడవాలని మరి యేసు ప్రభువారు ఆశిస్తూ ఉన్నారు. ఆయన మనము తన అడుగు జాడల్లో నడవాలని ఆయన మనకు ఒక మాదిరిని ఉంచి ఉన్నట్టుగా ప్రియ దేవుని బిడ్డలారా దేవుని లేఖనము తెలియపరుస్తూ ఉంది. మరి చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు శ్రమపడ్డాడు, మరి బాధపడ్డాడు, మన కొరకు రక్తం కార్చారు, మరి ప్రాణం పెట్టారు. మరి యేసు ప్రభువారు అంత త్యాగం మన కొరకు మరి చేశాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఒక మాదిరిని ప్రభు మనకు ఉంచాడు. ఏమిటి ప్రభువారు మనకు ఉంచినటువంటి మాదిరి అనేది మనం పరిశీలన చేస్తే ప్రియులరా, మరి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఏ విషయంలో మనకు మాదిరి, ఏ విషయంలో ఆయన మనకు ఒక రోల్ మోడల్ అనేది మనం పరిశీలన చేస్తే మొట్టమొదటిగా ఒక నాలుగు విషయాలు మీకు తెలియపరుస్తాను. మొదటి మాటను మనం పరిశీలన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు తగ్గించుకున్నట్టులో మాదిరి అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అవును ప్రియులరా, మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి తగ్గింపు స్వభావం ఆయన కలిగి ఉన్నాడు. మరి ఉన్నతుడైనటువంటి దేవుడు మరి ఉన్నతమైనటువంటి స్థలముని విడిచిపెట్టి మరి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు అంటే ప్రియులరా, ఎంతగా ఆయన తగ్గించుకున్నాడో మనము ఆలోచించాలి. మరి శిలువ మరణము పొందినంతగా తనను తాను రిక్తునిగా చేసుకొని ప్రియులరా, మరి దాసుని స్వరూపము అనగా మానవ స్వరూపము ధరించుకొని యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను తగ్గించుకొని ఈ భూలోకానికి రావటం జరిగింది. అలాగే ప్రియులరా, అంత మాత్రమే కాదు, ఆయన జీవిత విధానం మనం పరిశీలన చేస్తే ఆయన తగ్గింపు స్వభావం మనకు అర్థమవుతుంది. మరి చూడండి, ఒకనొక దినాన యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల పాదాలు కడిగినటువంటి సన్నివేశం మన పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. కనుక ప్రియులారా, ఆ సందర్భాన్ని మనం పరిశీలన చేస్తే మరి చూడండి, ప్రభు అంటారు కదా, నేను ఎలాగైతే మీకు చేశానో మీరును అలాగనే చేయడని ప్రభువారు మరి తెలియపరుస్తారు. అనగా ప్రియులారా, నేను ఎలాగైతే తగ్గింపు స్వభావము కలిగి ఉన్నానో మీరు కూడా అలాగే తగ్గించుకునండి అని ప్రియులారా మన తన శిష్యులకు ప్రభువారు మరి బోధించినట్టు మనం చూడగలం. కనుక పిల్లరా, మనము ఈ లోకములో మరి తగ్గింపు స్వభావం అనేటువంటిది కలిగి ఉండాలి. ఎక్కడ చూసినా ఎవరు చూసినా పిల్లరా మరి తగ్గింపు స్వభావం లేదు. ఎవరికి వారు మరి హెచ్చించుకోవటమే కానీ మరి తగ్గించుకోవటం అనేటువంటిది కనిపించడం లేదు. మరి కుటుంబంలో కూడా ప్రియ దేవుని బిడ్డలారా, నాది పెత్తనం అంటే నాది పెత్తనం అన్నట్టుగా భార్య మీద భర్త మరి పెత్తనము చలాయించాలని చూసి ఆధిపత్యము చలాయించడానికి మరి కోరుకుంటున్నాడు. అలాగే భార్య కూడా భర్త మీద ఆధిపత్యము చలాయించాలని కోరుకుంటూ ఉంది. అలాగే కుటుంబంలో మరి కోడల మీద అత్త మరి ఆధిపత్యము మరి కొనసాగించాలనుకుంటుంది. అలాగే అత్త మీద కోడలు కూడా ఆధిపత్యము మరి కొనసాగించాలనుకుంటుంది. ఈ రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరి మీద ఒకరు మరి హెచ్చించుకోవటం, ఒకరి మీద ఒకరినొకరు గర్వించుకోవటం కనిపిస్తున్నాయి. కానీ పిల్లరా, ఈ తగ్గింపు స్వభావం అనేటువంటిది మరి కనిపించడం లేదు. అయితే యేసు ప్రభు వారు తెలియపరుస్తున్నారు కదా, మరి చూడండి, నేను ఎలాగైతే తగ్గించుకున్నానో, నేను ఎలాగో మీకు చేస్తానో మీరు కూడా అలాగూ చేయమని ప్రభువారు తెలియపరుస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏ విషయంలో మనకు మాదిరిగా ఉన్నారు అంటే ఆయన తగ్గించుకున్నట్లు మాదిరి అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండో విషయాన్ని మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఏ విషయంలో మనకు మాదిరి అంటే రెండో విషయము ఆయన ప్రేమించడంలో మాదిరి అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడైనా మరి చూడండి, ఆయన ప్రేమ స్వరూపి అయినా ఆయన ఎంతగా ఈ లోకాన్ని మరి ప్రేమించాడు అంటే ప్రియులారా, మరి చూడండి, తన ప్రాణము పెట్టేంత వరకు యేసు ప్రభువారు ఈ లోకాన్ని ప్రేమించాడు. మరి చూడండి, తన ప్రాణాన్ని మన కొరకు బలిగా అర్పించాడు అంటే ప్రియులారా, ఎంతగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. మరి చూడండి, ఆయన ప్రేమలో స్వార్థము లేదు, ఆయన ప్రేమలో మరి కల్మషం లేదు. ఆయన ప్రేమ ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా, నిస్వార్థమైనటువంటి ప్రేమ, పక్షపాతం లేనటువంటి ప్రేమ, అందరినీ ఒకే రీతిగా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. మరి చూడండి, మరి సూర్యుడు మరి అందరికీ ఎలాగైతే వెలుగునిస్తున్నాడో, వర్షము అందరి మీద ఎలాగైతే మరి కురిపి మరి కురుస్తూ ఉందో, యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రతి ఒక్కరిని ఒకే రీతిగా ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో స్వార్థము లేదు. కానీ మానవుడైతే ప్రియ దేవుని బిడ్డలారా, మనకైతే స్వార్థం అనేది ఉంటుంది. మన ప్రేమలో స్వార్థం ఉంటూ ఉంది. కానీ యేసు ప్రభు ప్రేమలో స్వార్థం లేదు. మరి ధనికులని కానీ, పేదవారి కానీ పేదవారని కానీ, అందం గలవారని కానీ, అందహీనుడని కానీ, మరి ఎలాంటి భేదము లేదు. అందరినీ ఒకే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమిస్తున్నాడు. మరి మనము ఇలాంటి ప్రేమ కలిగి ఉన్నామా? మరి కుటుంబాల్లో ప్రియ దేవుని పిల్లలు, ఈనాడు మనం చూస్తూ ఉన్నట్లయితే ప్రేమ చల్లారిపోతున్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. కుటుంబాల్లో ప్రేమ లేదు. భార్యను భర్త ప్రేమించలేకపోతా ఉంది, భర్తను భార్య ప్రేమించలేకపోతున్నారు. మరి కుటుంబంలో ప్రియులారా, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ లేనటువంటి మరి సిచ్యువేషన్ సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే అందరినీ ఒకే రీతిగా ప్రేమించి ఉన్నాడో మనము కూడా అలాంటి ప్రేమ మనం కలిగి ఉండాలి అని అంటున్నాడు కదా. ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడమని ప్రియ దేవుని బిడ్డలారా ప్రభువారు పిలుపునిస్తూ ఉన్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఏ విషయంలో మనకు మాదిరిగా ఉన్నారంటే ఆయన ప్రేమించటంలో మాదిరి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక మూడో విషయాన్ని మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు మరి పిలుచుటలో మాదిరి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మరి చూడండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పదవ వచన భాగంలో కొంతమంది పరిసయ్యులు శాస్త్రులు ఒక వ్యభిచారంతో పట్టబడినటువంటి స్త్రీని యేసు ప్రభు దగ్గరకు తీసుకొచ్చి నిలబెట్టారు. మరి యేసు ప్రభు వారు అంటున్నారు, బోధకుడా, ఈమె వ్యభిచారంతో పట్టబడింది కనుక మన ధర్మశాస్త్రం ప్రకారం ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి. మరి నీవైతే ఏం సమాధానం చెబుతావో మరి చెప్పమని యేసు ప్రభు దగ్గరకు వారు వచ్చి మరి శోధించినప్పుడు ప్రభువారు మరి చేసిన పని ఏమిటంటే, మరి నేల మీద తన రీలుతో ఏదో రాస్తూ మరి వారితో అన్న మాట ఏమిటంటే, మీలో ఎవరికైతే ఎవరిలో పాపము లేదో వారు ఆమె మీద మొదట రాయి వేయమని ప్రభువారు అక్కడ తెలియపరచడం జరిగింది. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి మరి చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి దాకా అందరూ కూడా వారి రాళ్ళు అక్కడ కింద పడేసి మరి బయటికి వెళ్ళినటువంటి సందర్భం అక్కడ మనం చూస్తాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరి అక్కడ ఆ స్త్రీ ఒకతే మరి ప్రభు ముందు నిలబడి ఉంది. మరి ప్రభువారు ఆమెను అడిగాడమ్మా, మరి ఎవరు నిన్ను శిక్షించలేదా అంటే, నన్ను ఎవరు శిక్షించలేదు ప్రభువా అని చెప్పింది. అలాగైతే నేను నిన్ను శిక్షించను, ఇక నుండి పాపము చేయకమని చెప్పి సమాధానం గలదానివై పోమని చెప్పి యేసు ప్రభువారు ఆమెను మరి ఆమెతో మాట్లాడటం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఆమెను పిలిచిన పిలుపును ఒకసారి మనం పరిశీలన చేస్తే ప్రభు ఏమని పిలుస్తున్నాడు ఆమెను అంటే, అమ్మా అనేటువంటి పిలుపు అక్కడ మరి ప్రభువు పిలుస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి చూడండి, ఒక వ్యభిచారంతో పట్టబడినటువంటి స్త్రీని ఈ లోకం అయితే మరి భయంకరమైనటువంటి పిలుపుతో పిలుస్తూ ఉంటుంది. ఆమెను ప్రియ దేవుని బిడ్డలారా అసహించుకుంటూ ఉంది. అయితే ప్రభు అయితే ఏమని అంటున్నాడు, అమ్మా అని పిలుస్తున్నాడు. పిల్లరా, యేసు యేసు ప్రభు వారి యొక్క పిలుపులు ఎలా ఉందో ఒకసారి మనం ఆలోచించాలి. పిల్లరా, మనం ఎలా పిలుస్తున్నాం? ఈ లోకంలో మన పిలుపు ఎలా ఉంది, మన నోరు ఎలా ఉంది ఒకసారి ఆలోచించాలి. కుటుంబంలో నీ భర్తను ఎలా పిలుస్తున్నావు, నీ బిడ్డను ఎలా పిలుస్తున్నావు, నీ స్నేహితులను ఎలా పిలుస్తున్నావు, నీ ఇరుగు పొరుగు వారిని ఎలా పిలుస్తున్నావు, నీ నోటితో నీ పిలుపు ఎలా ఉంది అనేది ఒకసారి మనం ఆలోచించాలి. కొంతమంది భయంకరమైనటువంటి పిలుపుతో పిలుస్తుంటారు. భర్త అనే గౌరవం ఉండదు, మరి పిల్లలనేటువంటి పిల్లలు అనేటువంటిది కూడా ఉండదు. ఎవరిని పడితే వారిని ఎలా పడితే అలా నోటితో ఇష్టానుసారంగా మరి పిలుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు మనకు నేర్పినటువంటి బోధ ఏమిటంటే, ఆయన ఏమని పిలుస్తున్నారంటే ఒక వ్యభిచారమైనటువంటి స్త్రీని కూడా అమ్మ అనేటువంటి సంబోధించాడు. కనుక ప్రియులారా, మనము కూడా యేసు ప్రభు వారిని మాదిరిగా తీసుకొని మన పిలుపు ఎలా ఉందో మనం పరిశీలన చేసుకోవాలి. ఇక నాలుగు విషయాలు మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థించటంలో మాదిరి అనే విషయాన్ని మనం ఆలోచించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక అలవాటు ఉంది. ప్రతిరోజు కూడా ఆయన ఒలీవ కొండకు వెళ్ళి మరి వ్యక్తిగతంగా మరి ప్రార్థనలో గడిపేవాడనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన జీవితాన్ని ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు కలిగి ఉన్నాడు, అలవాటుగా ఆయన చేసుకున్నాడు. కనుక మనము కూడా ప్రతిరోజు మరి ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలని ప్రభువారు మనకు నేర్పిస్తూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రతిరోజు ఉదయం లేవగానే మరి ప్రార్థన చేస్తూ ఉన్నావా? దేవునితో మాట్లాడుతున్నావా? ఆలోచించే. పరిశుద్ధ గ్రంథంలో భక్తుల జీవితాలు మనం పరిశీలన చేస్తే దావీదు భక్తుడు దేవునితో మూడు సార్లు ప్రతిరోజు మాట్లాడడానికి సమయాన్ని ఏర్పాటు చేసుకునేవాడు. మరి సాయంకాలం, ఉదయము, మధ్యాహ్న కాలము మూడు సమయాలలో మరి ప్రార్థనకు మరి అవకాశం ఇచ్చేవాడు. అలాగే దానియేలు కూడా మనం పరిశీలన చేస్తే భక్తుడైన దానియేలు కూడా ముమ్మారు మరి దేవునితో మాట్లాడేవాడని, ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడని పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలము. ఇలాగున ప్రియ దేవుని బిడ్డలారా, మరి భక్తులు మరి దేవునితో మాట్లాడడానికి ప్రత్యేకమైనటువంటి స్థలాలను, ప్రత్యేకమైన సమయాలను వారు కేటాయించుకున్నారు. మరి ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు దేవునితో మాట్లాడుతున్నావా? ప్రార్థన చేస్తున్నావా? మరి ప్రతిరోజు దేవునితో మాట్లాడడానికి, వ్యక్తిగతంగా ప్రార్థన చేయడానికి నువ్వు మరి సమయాన్ని మరి కేటాయించుకుంటున్నావా? ఆలోచించే పిల్లరా, మరి మనం పరిశీలన చేసుకుందాం. దేవునితో నువ్వు మాట్లాడుతున్నావా? ప్రార్థనా జీవితం నీకుందా అనేది పరిశీలన చేసుకోవాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఎంత సమయం నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు, ఎంత సమయం నువ్వు ప్రార్థన చేస్తున్నావో మరి ఆలోచించాలని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాను. కనుక ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు మన ముందు ఉంచినటువంటి మాదిరిని ఒకసారి మనము ఆలోచన చేసి ఆయన అడుగు జాడల్లో మనం నడవాలని, ఈ మాదిరికరమైన జీవితాన్ని మనము కూడా కలిగి ఉండాలని ప్రేమతో మీకు మనం చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఎందులో మనకు మాదిరి, ఏ విషయాల్లో మనకు మాదిరి అంటే నాలుగు విషయాలు మీకు తెలియపరిచాను. ఒకటి, యేసు ప్రభువారు ఏ విషయంలో మనకు మాదిరి అంటే తగ్గించుకున్నట్టులో ఆయన మాదిరి. కనుక మనము కూడా తగ్గింపు స్వభావము కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు మరి ప్రేమించుటలో మాదిరి. కనుక మనము కూడా అనేకులను మరి ప్రేమించేవారిగా ఉండాలి. ఎవరి మీద కూడా ద్వేషము గాను, అసూయ కానీ, కల్మషము కానీ, మరి మత్సరము కానీ, కుళ్ళు కానీ లేకుండా, పక్షపాతము లేకుండా నిస్వార్థమైనటువంటి దైవిక ప్రేమ మనము కూడా కలిగి ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇక మూడో విషయం మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఏ విషయంలో మనకు మాదిరిగా ఉన్నారు అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి పిలుచుటలో మాదిరిగా ఉన్నాడు. ఒక వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ అయినప్పటికీ కూడా ప్రభువారు అమ్మ అనేటువంటి పిలుపు పిలుస్తున్నాడు. మనము కూడా ఎవరిని ఎలాగ పిలుస్తున్నామో ఒకసారి మనము కూడా పరిశీలన చేసుకోవాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇక నాలుగో విషయము, ప్రభువారు ప్రార్థించడంలో మనకు మాదిరిగా ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఎలాగైతే ప్రభు మరి ప్రార్థన ఒక అలవాటుగా చేసుకొని మరి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నాడో శరీరధారిగా ఉన్నప్పుడు, మనము కూడా ప్రియ దేవుని బిడ్డలారా ప్రతిరోజు మనం ప్రార్థన జీవితం కలిగి ఉండాలని, దేవునితో మాట్లాడడానికి మనము కూడా ఒక సమయాన్ని, ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకొని ప్రత్యేకముగా మన ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యమైనటువంటి నీవు మరి ప్రభువును మనకు మాదిరిగా ఉంచుకొని మనము కూడా అలాగూ జీవించాలని ప్రభుపేట మీకు తెలియపరుస్తూ ఈ వాక్య భాగం ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్. God bless you.